నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించడానికి సిద్ధం కండి ప్రియ సఖులు. ఇప్పుడు మనం శ్రీ సత్యం శంకరమంచి గారు రచించిన అమరావతి కథల నుండి లంకల్లా పుట్టింది లచ్చితల్లి అనే కథను విందామండి. ఉదయం తొమ్మిది గంటల వేళ లంకకు పోవటానికి పశువుల్ని విప్పుతున్నారు జీతగాళ్లు. పలుపులు విప్పి విప్పటంతోటే రంకెలు వేసుకుంటూ అంబారావాలు చేసుకుంటూ వీధుల్లోకి వస్తున్న ఆవులు గేదెల వెనకాలే చెంగునెగురుతూ దూడలు ఉరకలేస్తున్నాయి. వాకిళ్లల్లోని సంక్రాంతి గొబ్బెమ్మల్ని తొక్కుకుంటూ వీధిలోని మిగతా పశువుల్ని పలకరించుకుంటూ ఆంజనేయ స్వామి రేవు వైపు దారితీశాయి. పశువులు వెళ్ళిపోవటంతోటే కన్నె ముత్తైదువులు ఆ గొబ్బెమ్మల్ని తీసుకువెళ్ళి గోడలకు కొడుతున్నారు. రథసప్తమికి ఆ పిడకలతో పాలు పొంగించాలి. ఆంజనేయ స్వామి రేవులో వందలాది పశువులు. పడవల రేవు పక్కగా ఒక్కొక్క తండ గుభిల్లున కృష్ణలో దూకుతున్నాయి. మోరలు నీళ్లల్లో ముంచి గభీమని పైకి తేలుతున్నాయి. ఆ తాకిడికి పెద్ద పెద్ద అలలు విసురుగా వచ్చి ఒడ్డుకు కొట్టుకుని విరిగిపోతున్నాయి. పశువులు మోరలు నీళ్లల్లో ముంచి మళ్లీ పైకి తేలుతూ బుసలు పెడుతున్నాయి. తోకలతో ఒళ్ళు బాదుకుంటున్నాయి. రేవు చూడగానే నీళ్లల్లో దిగగానే వాటికి ఎక్కడా లేని ఆవేశం. ఒడ్డున పాలేళ్లు పుట్టగోచీలు పెట్టుకుంటున్నారు. బువ్వ మూటలు తల మీద పెట్టుకుని ధోవతులు తలపాగగా చుట్టుకుంటున్నారు. ఒరేయ్ పోలాయ్, ఒరేయ్ వీరాయ్ అంటూ అన్ని వీధుల పాలేళ్లను పలకరించుకుంటున్నారు. ఆ పైన తెప్పకొయ్యల్ని నీళ్లల్లో వేశారు. తెప్పకొయ్యల బొరియల్లో పురుగు పుట్ర ఉంటే కొట్టుకుపోవటానికి నీళ్లల్లో రెండు మూడు సార్లు ముంచి పైకి తేల్చారు. ఏరా పోదావా అంటే పోదావా అనుకున్నారు. మందనంతని ప్రవాహంలోకి తోలారు. ఒక్కో తెప్పకొయ్య మీద ఇద్దరేసి పడుకొని ఈదుతున్నారు. కొందరు ఆవు తోకలు పట్టుకొని ఈదుతున్నారు. గేదె తోకలు పట్టరు. మందలో అటూ ఇటు బెదిరిపోతున్న పశువుల వైపు రయ్యి రయ్యిమని ఈదుకుంటూ వెళ్ళి తిరిగి మందలో కలుపుతున్నారు. అలా వందలాది పశువులు ప్రవాహంలో ఈదుకుపోతూ ఉంటే పశువుల తెప్ప కృష్ణలో కదిలిపోతున్నట్లుంది. ఆ తెప్ప వెనక ధారల్లా తెప్ప కొయ్యల మీద పాలేళ్లు, మధ్యలో ఇసుక తిన్నే. ఆ ఇసుక తిన్నె దాటితే మరొక పాయ, ఆ పాయ దాటితే లంకలు. ఆ ఇసుక తిన్నె మీద పశువులన్నీ ఎక్కుతున్నాయి. మెత్తటి ఇసుక మీద వందలాది పశుపాదాలు, ఆ వెనకాల మనుషుల అడుగులు. పాలేళ్ల తడి అరికాళ్లకు మెత్తటి ఇసుక తగులుతూ ఉంటే గిలిగింతలు పెడుతోంది. ఆ ఇసుక పర్ర మీద ఎట్లా వచ్చిందో నల్లరేగడి నేల. దాంట్లో జామ తోటల కాపలా కాసే మస్తాను గోగునారు చల్లాడు. ఆ ఎదుగుతున్న గోగు మొక్కల్ని ఈ పశువులు ఎక్కడ తొక్కేస్తాయోనని జామ తోటలో నుంచి ఓహోయ్ అని మస్తాను కేక.
పాలేళ్లు ఆ గోగు మొక్కల వైపు పోకుండా గొడ్లను మళ్లించారు. రెండో పాయ దాటి గొడ్లు లంకల్లో హాయిగా మేతకు పడ్డాయి. పాలేళ్లు బువ్వ మూటలు పక్కకు పెట్టి చెరపట్టి ఆడుతున్నారు. గాలిలో ఎగురుతున్న రెల్లు పూలల్లా ఎగిరెగిరి గంతులు పెట్టారు. ఎండ ఎక్కువైతే జామ చెట్ల కిందకు చేరి పులిజూదమాడారు. మధ్యాహ్నం వేళ బువ్వ మూటలు విప్పుకుని పచ్చళ్ళు నంజుకుంటూ హాయిగా భోంచేసి ఎవరో కొమ్మెక్కి పిల్లను గ్రోవి ఊదుతూ ఉంటే వింటూ విశ్రాంతి తీసుకున్నారు. నాలుగు గంటల వేళ మస్తాన్ని అడిగి మొక్కజొన్న చేలో నుంచి పది కన్నెలు విరుచుకొచ్చి పంచుకు తిన్నారు. గొడ్లన్నింటినీ మళ్ళేసుకుని ఇళ్లకు బయలుదేరే వేళ పొన్నయ్య గారి కర్రావు రాకుండా మొరాయించి గింగిరాలు తిరగటం మొదలుపెట్టింది. పాలేరు రాములు మిగిలిన వాళ్లకు గొడ్లను అప్పగించి, నేనొస్తానులే మీరు పదండి అన్నాడు. వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. కర్రావు ఈన మోపింది. తన చుట్టూ తానే గుండ్రంగా తిరుగుతూ కథం తొక్కుతోంది. వారం రోజుల తర్వాత ఈనవలసిన ఆవు ఇప్పుడే ఈనదు కదా అని కంగారు పడ్డాడు రాములు. అలా తిరిగి తిరిగి కర్రావు ఈన మోపింది. వెనక్కాళ్ళు కిందకొచ్చి కూర్చుంది. తన చిన్నారి అంత ఎత్తు నుంచి కింద పడుతుందేమోనని దాని భయం. వెనకాల రాములు పట్టుకునే ఉన్నాడు. దూడ నేల మీద పడింది. పడి పడటంతోనే కళ్ళు తెరవని చిన్నారిని కర్రావు గబగబా నాకేస్తోంది. ఎక్కడా లేని తమ్మకం, తొందర, చకచకా నాకేస్తోంది. రాములకి ఏం తోచింది కాదు. రాత్రంతా ఆవునిక్కడే ఉంచితే వాతం కమ్ముతుందేమో, అవతలొడ్డుకు చేర్చడం ఎలా? యువతలి ఒడ్డున పొన్నయ్య గారు కంగారు పడిపోతున్నాడు. కర్రావుని కన్న కూతురులా పెంచుకున్నాడు. పొన్నయ్యకు ఆవు లంకలో ఈనిందని గట్టి నమ్మకం. వేడినీళ్లు పెట్టించాడు, మడ్డికూడు వండించాడు. కానీ ఆవు యువతలొడ్డుకి ఎలా వస్తుంది? కర్రావు మాయ వేసింది. అదృష్టవశాత్తు కునికిన పాడ నుంచి అవతలొడ్డుకు వెళ్తున్న పడవ అటుగా వచ్చింది. సరంగును బతిమలాడి ఆవుని దూడని అందులోకెక్కించాడు రాములు. ఆవు దూడని నాకుతూనే ఉంది. యువతలొడ్డుకొచ్చేసరికి ఒడ్డున పొన్నయ్య మరొక నలుగురు లాంతర్లతో ఎదురుచూస్తున్నారు. ఒడ్డుకు రాగానే మా అమ్మే మా అమ్మే అంటూ లేగదూడని ఎత్తుకున్నాడు పొన్నయ్య. కర్రావు దూడని పొన్నయ్యని మార్చి మార్చి నాకింది. సంబరంతో రంకెలు పెట్టింది. కొట్టంలోకి తీసుకువెళ్ళి పున్నయ్య వేడినీళ్లతో ఆవుని దూడని స్వయంగా కడుగుతూ ఉంటే మునుసుబొచ్చి చెప్పాడు, పొన్నయ్య వ్యాజ్యంలో పల్లపు వీధి పొలం నీకే దక్కిందయ్యా అని. పొన్నయ్య భార్య ఆనందంతో అంది, గొడ్డొచ్చిన వేళ అని. పొన్నయ్య గుండె పొంగిపోయి లేగదూడని గట్టిగా ముద్దెట్టుకున్నాడు. కథ సమాప్తం. ప్రియసఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.